తను ఇంట్లో వచ్చేసి పద్దెనిమిది నోములు నోముకున్నారండి. జంట నోములు వచ్చేసి పద్నాలుగు నోములు నోముకున్నారు. మొత్తం ముప్పై రెండు నోములు నోముకున్నారు తను. జంట నోముల పేర్లు అండి ఇక్కడ ఇక్కడ ఇస్తున్నాను. నిమ్మకాయల పసుపు ముద్దలు, ఎలగ పండ్ల విభూది ఉండలు, గాజుల గౌరమ్మ, కట్ట మీద కాకర పువ్వులు, గట్టు మీద గన్నేరు, చెరువులో చామంతి, గంగా యమున సరస్వతి నోము, చెరుకు తోట పసుపు తోట నోము, గ్రామ పసుపు నోము, నంది బుక్క నోము. ఇన్ని నోములు నోముకున్నారండి జంట నోములు. అబ్బా, శివలక్ష్మి గారు ఓపికకు మెచ్చుకోవాలి అసలు ఎన్ని నోములు నోముకున్నారో. ఇంట్లో నోములు కూడా చూద్దాం. ఇంట్లో పాలు పొంగిచ్చిందండి ఇది. చాలా నోములు నోముకున్నారు. బృందావనం నోము, ఇంట్లో అన్నీ ఇలా తెచ్చిపెట్టుకున్నారు, బాగున్నాయండి. పార్వతీ సరస్వతి లక్ష్మీదేవి నోము, ధనం ధాన్యం నోము, అన్నీ మంచి సపరేట్ పిక్ తీశారు. చిలుకలు నువ్వుల లడ్డూల నోము, చిలుకలు నువ్వుల లడ్డూల నోము, సకినాల నోము, వెంకటేశ్వర స్వామి భోగం నోము, అష్టాచెమ్మల నోము, బాగున్నాయి అష్టాచెమ్మలు. పూల బుట్టల నోము, పూసల వండివి. అష్టలక్ష్ముల నోము, ప్లేట్లో పెట్టుకున్నారు అన్నీ. ముత్యాల ముగ్గు నోము, జ్యోతిర్లింగాల నోము, నువ్వులతో చేశారు జ్యోతిర్లింగాలన్నీ. క్షీరసాగర మదనం నోము, గడపలు ముగ్గు డబ్బాల నోము, ముత్యాల కుంకుమ డబ్బాల నోము. అచ్చా, ముత్యాలతో చేసిన కుంకుమ డబ్బాలు. సానపీటల నోము అండి, నాకు చాలా ఫేవరెట్ నోము అండి ఇది. సానల సానపీట మీద గౌరమ్మల నోము, పతంగిల నోము, కప్పు సాసర్ నోము. వాళ్ళ అక్క చెల్లెలు కలిసి వాళ్ళ సొంత ఊరైన కొమరవెల్లిలో జంట నోములు నోముకున్నారంటండి. చూడండి ఫొటోస్ అవే, ఇవన్నీ జంట నోముల ఫొటోస్. చెరువులో చామంతుల నోము, కట్ట మీద కాకర పువ్వుల నోము, అక్క చెల్లెలు వాళ్ళ మరదలు. గుడిలో దీపం, గుడి వెనుక బాషింగం నోము. నూట ఎనిమిది జతల గాజులు, నూట ఎనిమిది గౌరమ్మలు, గాజుల గౌరమ్మ నోమండి. గౌరమ్మలు చేశారు చూడండి. నూట ఎనిమిది నూ నిమ్మకాయలు, నూట ఎనిమిది పసుపు ముద్దల నోము. హరం జ్యోతి పరం జ్యోతి నోము, నందిబుక్క నోము, గంగా యమున సరస్వతి నోము. ఎంత బాగా నోముకుంటున్నారు చూడండి. చెరుకు తోట పసుపు తోట నోము, బట్టలు పెట్టి ఇలా నోముకున్నారు చూడండి. గట్టు మీద గన్నేరు పూల నోము, గట్టు మీద గన్నేరు పూలు పెట్టుకున్నారు. బాగున్నాయండి శివలక్ష్మి గారు, సూపర్గా ఉన్నాయి మీ నోములన్నీ, చాలా చాలా బాగున్నాయి. నాకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా ఈ నోములు నచ్చుతాయి అనుకుంటున్నాను. Thanks అండి చా పంపించినందుకు.